ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మార్చి నెల 4వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ షష్ఠి. ఈరోజు సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 59 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవద్గీత, శ్రీమద్భగవద్గీత ద్వితీయ అధ్యాయం. ఈరోజు సంఖ్య 0017, 0017. ఈరోజు 17వ రోజు. శ్రీమద్భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో సాంఖ్యయోగంలో మనం 42వ శ్లోకం నుంచి 46వ శ్లోకం వరకు 5 శ్లోకములను పారాయణ చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. 42వ శ్లోకం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చిత వేదవాదరతా పార్థ నాణ్యదస్తీతి వాదినా. మరొక శ్లోకం 43. కామాత్మాన స్వర్గపరా జన్మకర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. ఈ 42, 43 శ్లోకముల యొక్క తాత్పర్యం ఇలా ఉన్నది. పార్థ, కొందరు వేదాలలో చెప్పబడిన స్వర్గప్రాప్తి సాధన లాలసతలో పడి దానికి మించినది ఏదీ లేదని వాదిస్తూ ఉంటారు. వాళ్ళందరూ అసంఖ్యాకమైన కర్మకాండలలో మునిగి తేలుతూ తత్కారణంగా జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటారు. ఇప్పుడు 44వ శ్లోకం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి న విధీయతే న విధీయతే. 44వ శ్లోకంకి తాత్పర్యం: భోగైశ్వర్యాలను ఆశించి వాటికై చెప్పబడిన కర్మకాండలలో మునిగిపోయిన వాళ్ళకి నిశ్చలమైన ధ్యానం కానీ బుద్ధి కానీ కలగవు. ఇక 45. త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. 45వ శ్లోకం తాత్పర్యం: వేదాలు ప్రకృతి యొక్క మూడు గుణాలను వివరించాయి. నువ్వు ఆ త్రిగుణాలకు అతీతుడవై ద్వంద్వభావాలను విడిచి యోగక్షేమాలను అపేక్షించక శుద్ధ సత్వాన్ని అవలంబించి ఆత్మజ్ఞానివి కావాలి. ఇక ఈనాటి చివరి శ్లోకం 46వ శ్లోకం. యావానార్ధ ఉదపానే సర్వసత్సంప్లుతోదకే తావా సర్వేషు వేదేషు బ్రహ్మణస్య విజానత. ఈ 46వ శ్లోకానికి తాత్పర్యం: తక్కువ నీళ్లుండే నూతులు, చెరువుల వలన ఎంతటి ప్రయోజనం ఉందో ఆ ప్రయోజనం ఎక్కువ నీళ్లుండే మహానదులలో కూడా నిక్షిప్తమై ఉన్నట్లే వేదాలలో చెప్పబడిన సమస్త కర్మల వలన పొందబడే ఏ శాంతి అయితే ఉందో తత్వవేత్త అయిన వాడికి ఆ జ్ఞానంలోనే ఆ శాంతి సమస్తము ఇమిడి ఉంటుంది. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వేషాం సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు. మరొక రోజు అనగా రేపు మరికొన్ని శ్లోకములను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.